గవర్నమెంట్ జాబ్ల వల్ల యువత జీవితం ఎలా నాశనం అవుతుందో చెప్తాను చూడండి. చాలామంది మీకు యూట్యూబ్లో వాట్సాప్ స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు, యూనిఫామ్లో కారులు దిగుతున్నట్టు ఐపీఎస్లుగా, ఐఏఎస్లుగా మోటివేషన్లు, రీల్స్ ఇవి పెడతా ఉంటారు. కానీ రియాలిటీ ఏంటంటే ఇలా ప్రిపేర్ అయ్యే వాళ్ళలో ఒక వంద మంది ప్రిపేర్ అయ్యారు అనుకుందాం అనుకోండి, దాంట్లో ఒక్కరు కూడా ఇలా సక్సెస్ అవ్వరు అనమాట. మన గవర్నమెంట్ జాబ్లో సక్సెస్ రేట్ ఎంతంటే zero point zero two percent, అంటే చాలా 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 తక్కువ. అంటే ఒక వంద మందిలో జాబ్ ఒక్కరికి కూడా రాదనమాట. అంత టఫ్ కాంపిటీషన్ గవర్నమెంట్ జాబ్స్లో. కానీ మీకు ఈ రియాలిటీ ఎవరు చెప్పరు. ఈ యూట్యూబ్లో కూడా అన్ని వీడియోస్ ఎలా ఉంటాయి, government job motivation, government job ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు. కానీ ఈరోజు ఈ వీడియోలో నేను మీకేం చెప్దాం అనుకుంటున్నానంటే, government jobs వల్ల యువత జీవితం ఎలా నాశనం అవుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల నాశనం అవుతుంది, లేకపోతే ఏదైనా లవ్ల వల్ల నాశనం అవుతుంది అనుకుంటారు. గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ అనేది కూడా ఒక వ్యసనమే. దీనివల్ల మీకు లైఫ్ ఎలా నాశనం అవుతుంది అనేది ఎవరు మీకు చెప్పరు. ఎందుకంటే అందరూ ఏమనుకుంటారు, గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వడం అంటే మంచిదే కదా, వాడి కెరీర్ రేపు రేపు ఏదైనా మంచి జాబ్ వస్తే మంచి హై రేంజ్కి వెళ్ళద్ది, ఇలా ఆలోచించి దీన్ని ఎవరు అసలు ఒక చెడ్డదిగా ఫీల్ అవ్వరు అనమాట. కానీ గవర్నమెంట్ జాబ్ వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఏ ఏం నష్టం వస్తుందంటే, ఒక యాస్పిరెంట్ అనేవాడు బీటెక్ కంప్లీట్ అయ్యో డిగ్రీ కంప్లీట్ అయ్యో ఇయర్లు తరబడి ఇయర్లు తరబడి ఈ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవడం వల్ల వయసు అయిపోతుంది అనమాట. ఎంత థర్టీ ఇయర్స్ వచ్చేదాకా ప్రిపేర్ అవుతా ప్రిపేర్ అవుతా ప్రిపేర్ అవుతా ఉంటారు. థర్టీ ఇయర్స్ అంటే మీకు అన్న అన్నేళ్ళు ఎందుకు ప్రిపేర్ అవుతారు, ఎందుకు ప్రిపేర్ అవుతారని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు థర్టీ ఇయర్స్ అంటే నేను ఒక స్టేట్ ఎగ్జాంపులే చెప్తా చూడండి. స్టేట్ ఎగ్జాంపులే, మీరు ఒక ట్వంటీ వన్ ఇయర్స్కి ట్వంటీ వన్ ఇయర్స్కి అట్లా బీటెక్ కంప్లీట్ చేసుకున్నారు, చేసుకుని twenty twenty one years complete చేసుకున్నారు, బయటకు వచ్చారు. బయటకు వచ్చాక ఒక ఎస్ఐ నోటిఫికేషన్ రాయడానికి స్టేట్లో స్టేట్ ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక స్టేట్లో ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్ రాయడానికి మీకు మినిమం ఒక మీరు ట్వంటీ వన్కి బయటకు వస్తే ఒక నోటిఫికేషన్ మీరు అటెంప్ట్ చేయడానికి త్రీ ఇయర్స్, అంటే మీ ఏజ్ ట్వంటీ ఫైవ్ వచ్చేలాగే వస్తుంది అనమాట. లక్ ఉండి మీ జాబ్ వస్తే మంచిదే, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అప్పటికి మీరు ఆ జాబ్లో వెళ్ళిపోతారు, ఎస్ఐ కానిస్టేబుల్గా అయిపోతారు. లేదు నెక్స్ట్ నోటిఫికేషన్ వెయిట్ చేయాలంటే మళ్ళీ ఫోర్ ఇయర్స్. ఇప్పుడు మన లాస్ట్ నోటిఫికేషన్స్ చూసుకుందాం, తెలంగాణ కానీ ఏపీ కానీ లాస్ట్ టైం ఎప్పుడు పడ్డాయి, టూ థౌజండ్ ఎయిటీన్లో పడ్డాయి, తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో పడ్డాయి, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, ఇప్పుడు కూడా మనకు నోటిఫికేషన్స్ లేవు. ఇది ఒక ఎస్ఐ కానిస్టేబులే కాదు, స్టేట్లో జరిగే ప్రతి ఎగ్జామ్ ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్స్ని బట్టి వీళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చేది, బడ్జెట్లను బట్టి వీళ్ళు నోటిఫికేషన్స్ ఇచ్చేది అనేది ఉంటుంది అనమాట. కాకపోతే మన ఆస్పిరెంట్స్ ఎలా ఉంటారంటే, ఈ నోటిఫికేషన్లో కాకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్లో కొట్టాలి అని ఏ జాబులు చేయకుండా, ఏ ప్రైవేట్ జాబులు చేయకుండా, ఇంక ఈ పేరెంట్స్ మీద పేరెంట్స్ ఇచ్చే డబ్బులు తీసుకొని వీటి కోసమే వీటి కోసమే వీటి కోసమే రేపు కోసం రేపైనా నెక్స్ట్ నోటిఫికేషన్లో కొడతాను కొడతాను అని చెప్పి ప్రిపేర్ అవుతూ ఉంటారు అనమాట. సరే, ఒక నోటిఫికేషన్ మిస్ అయింది, నెక్స్ట్ నోటిఫికేషన్లో నువ్వు కొడతావా అంటే ఎంతమంది కొడతారు? మన government jobs ఇచ్చేది ఎన్ని? మనం ఐదు లక్షల ఆరు లక్షల మంది రాస్తుంటే స్టేట్లో ఎస్ఐ కానిస్టేబుల్ కానీ గ్రూప్స్ జాబ్స్ కానీ అన్నీ ఇచ్చేది మహా అయితే ఇరవై వేలు. మిగతా ఎనభై వేల మంది భవిష్యత్తు ఏంటి?
ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి ఇంకో ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు గవర్నమెంట్కి ఎలా ఉంటుందో, గవర్నమెంట్కి కూడా ఏజ్ లిమిట్ ఉంటుంది కదా జాబ్లకి, అలాగే ప్రైవేట్కి కూడా ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది అనమాట. ఏంది, నీ బీటెక్ డిగ్రీ అయ్యాక two three years maximum two three years two three years నీకు దాటితే జాబ్ రావడానికి, అంటే ఏదో ఒక స్కిల్ నేర్చుకునో కోర్స్ నేర్చుకునో ప్రైవేట్ జాబ్లో ఎంటర్ అవ్వచ్చు. కానీ నీకు ఒకవేళ ట్వంటీ నుంచి థర్టీ టెన్ ఇయర్స్ వచ్చేసిందంటే మన government jobs prepare అయ్యే వాళ్ళలో అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్ ఇవి ఉంటాయి. ఎవరికి ఇంగ్లీషు, ఇంగ్లీష్ కమ్యూనికేషన్స్ ఉండవు. కానీ బయట కాంపిటేటివ్ ప్రపంచంలో మనం ముందుకెళ్ళాలంటే మనందరికి కావాల్సింది ఏంది? Communication skills. కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎవరికి ఉండవు కాబట్టి ప్రైవేట్ జాబ్స్ రావడానికి కూడా అంత ఈజీగా ఉండవు అన్నమాట. కాబట్టి మనం చేయాల్సిందే మనం చేయాల్సింది ఏంటంటే, నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ వీడియో ద్వారా, తర్వాత మళ్ళీ మీకు ఇంకోటి చెప్తున్నాను, Upsc కూడా అంతే. Upsc Upsc ఐఏఎస్ మోటివేషన్లు, ఐపీఎస్లు, Upsc కానీ ssc కానీ వీటిల్లో ఏంటంటే వీటిల్లో కూడా ఇంతే, జాబ్ వస్తుందో రాదో తెలియదు. ఇప్పుడు ఏంది, నువ్వు ఒక ఫైనల్ లిస్ట్ దాకా వెళ్ళి మెరిట్ లిస్ట్ దాకా వెళ్ళి one mark two marks miss అయినా నువ్వు మళ్ళీ జీరో లెక్క పడిపోయి నెక్స్ట్ నోటిఫికేషన్లో చేసుకోవాలి. కాకపోతే స్టేట్ జాబ్స్ కన్నా మీకు సెంటర్లో లాభం ఏంటంటే, స్టేట్లో ఒక్కసారి మిస్ అయితే మళ్ళీ నువ్వు నిన్ను కంబ్యాక్, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి ఫోర్ ఇయర్స్ పడుతుంది. అదే సెంట్రల్లో అయితే ఏమవుద్దంటే ప్రతి ఇయర్ నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి సరిపోద్ది అనమాట. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే, మీరు స్టేట్ ఎగ్జామ్స్కి సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు రెండింటికి ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు రెండింటికి ప్రిపేర్ అవ్వండి అంటే, ఇప్పుడు సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే, ఇప్పుడు ssc అలాంటి వాటికి ప్రిపేర్ అయితే ssc రాసుకోవచ్చు, దాని తర్వాత ఎన్టీపీసీఐ రాసుకోవచ్చు. స్టేట్ ఎగ్జామ్స్కి వచ్చినప్పుడు జనరల్ స్టడీస్ చదువుకొని స్టేట్ ఎగ్జామ్స్కి కూడా కన్వర్ట్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం మనకి స్టేట్ సిలబస్లో ఉండేది కూడా ఏంది, అదే అర్థమెటిక్ రీజనింగ్, జనరల్ స్టడీస్. కాకపోతే సెంట్రల్ ఎగ్జామ్లో జనరల్ స్టడీస్ అనేది డెప్త్ తక్కువ ఉంటుంది, కానీ స్టేట్లో ఎక్కువ ఉంటుంది. Upsc సివిల్స్ అనేది అది డిఫరెంట్. Upsc సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏంటంటే స్టేట్లో గ్రూప్ వన్, ఎందుకంటే రెండు డిస్క్రిప్టివ్ పేపర్స్. కాబట్టి మీ ప్రిపరేషన్ ఐడియాలజీ కూడా ఎలా ఉండాలంటే, మనం బీటెక్ అయిపోయాక అప్పుడు దాకా ఎంజాయ్ చేసేసి వచ్చే బయటకు వచ్చేసి ఏదో ప్రిపేర్ అయిపోదాము అన్ అంటే కష్టం అనమాట. ఎప్పుడైతే మీరు బీటెక్ థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో ఉన్నారో అప్పుడే మీ కెరీర్ ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్ గవర్నమెంట్ జాబ్స్కి వెళ్దామా ప్రైవేట్ జాబ్స్కి వెళ్దామా అని దాన్ని బేస్ చేసుకొని అట్టా ఒక బ్యాక్గ్రౌండ్ ప్లాన్ చేసుకొని తర్వాత వస్తే వన్ టూ ఇయర్స్లో సక్సెస్ రేటు డైరెక్ట్గా అప్పుడే బయటకు వచ్చి ఏదో కోచింగ్ తీసుకునే దానికన్నా ఒక బ్యాక్గ్రౌండ్ చేసి దిగినోడికి కొంచెం సక్సెస్ రేట్ అవడానికి అధికం ఉంది. ఇప్పుడు నేను రీసెంట్గా నా యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లోనే ఒక పోస్ట్ పెట్టాను, లాస్ట్ నోటిఫికేషన్లో ఒకటి రెండు మార్కులు మిస్ అయిన వాళ్ళు ఈరోజు ఏం చేస్తున్నారు అని. ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరు, అన్న నాకు ఎస్ఐలో వన్ మార్క్స్తో మిస్ అయింది, కానిస్టేబుల్లో వన్ పాయింట్ ఫైవ్తో మిస్ అయింది, జీరో పాయింట్ ఫైవ్తో మిస్ అయింది అంటే, నేను ఇది అబద్ధం చెప్పట్లేదు. మీరు నా కమ్యూనిటీ ట్యాబ్లో నేను ఆ పోస్ట్ పెట్టాను, ఒకసారి కామెంట్లు చదవండి, పోస్ట్స్లో ఉంటాయి. ఏంటంటే, అన్న ఇప్పుడు నేను ఆటో తోలుతున్నాను, నేను ర్యాపిడో చేస్తున్నాను, బెంగళూరులో ర్యాపిడో చేస్తున్నాను, తర్వాత ఊబర్ చేస్తున్నాను, డెలివరీ బాయ్గా వర్క్ చేస్తున్నాను. వీళ్ళందరూ ఏమి ఏం చదువు రాని వాళ్ళు కాదు. అందరూ చాలా వరకు చాలా వరకు మన స్టేట్లో ఆంధ్రప్రదేశ్లో వరకు ఎలా ఉందంటే వీళ్ళంతా వైజాగ్, శ్రీ శ్రీకాకుళము, విజయనగరం, శ్రీకాకుళం ఇలాంటి వాళ్ళు, ఇలాంటి సైడ్ వాళ్ళు అనమాట. అక్కడ ఈరోజు నూట ముప్పై ఎనిమిది నూట నూట ముప్పై ఎనిమిది వచ్చిన కానిస్టేబుల్ రాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది ప్యూర్గా మీ హార్డ్ వర్కే ఉండదు. హార్డ్ వర్క్ ఉంటుంది, కానీ కొంచెం వన్ పర్సెంట్ లక్ అనేది ఉంటుంది. తర్వాత మీ డిస్టిక్లో వేకెన్సీస్ ఉంటాయి, క్యాస్ట్ వారీగా వేకెన్సీస్ ఉంటాయి, ఉమెన్ రిజర్వేషన్ ఉంటుంది. తర్వాత నువ్వు ఒకవేళ ఒకే ఒకే ఎగ్జామ్ని టార్గెట్ పెట్టుకోవడం పోవడం వల్ల నీకు ఒకవేళ హెల్త్ ఏదైనా ఇష్యూ అయినా ఫైనల్లో నువ్వు చేయలేవు అనమాట, ఈవెంట్స్ చేయలేవు. కాబట్టి నీ హెల్త్ బాగుండాలి, నీ తర్వాత నువ్వు ప్రిపరేషన్ మంచిగా ఉండాలి, నీ ఫ్యామిలీ సర్కమ్స్టెన్సెస్ ఇవన్నీ బాగుంటేనే నువ్వు ఫైనల్ వరకు వెళ్ళగలుగుతావు. తర్వాత ఈ వీడియో ఎవరికంటే, ఈ వీడియో ఇది రిచ్ పీపుల్కి అవసరం లేదు. రిచ్ పీపుల్కి ఏముంది, వాళ్ళు పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు కాదు, ఎన్ని పోగొట్టేసుకున్నా వాళ్ళకి వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఏదో బిజినెస్ చేసుకోవడం ఏదో ఉంటుంది. కానీ ఒక మిడిల్ క్లాస్కి, ఒక పూర్ స్టూడెంట్స్కి వీళ్ళకి మనకి కంబ్యాక్ అవడానికి ఏముండదు. ఒక థర్టీ ఇయర్స్ వచ్చాక నీకు ఏ రా ఏ జాబ్ రా ఏ గవర్నమెంట్ జాబ్లో నీకు ఒక మార్క్ మిస్ అయింది, అర మార్క్ మిస్ అయింది అనేది ఎవడు ఇక్కడ చూడ్డు. జాబ్ మిస్ అయిందంటే జాబ్ మిస్ అయింది, నువ్వు మళ్ళీ జీరో, నువ్వు మళ్ళీ లైఫ్ జీరో నుంచి స్టార్ట్ చేయాలి. కాబట్టి నేను చెప్పేది ఏంది, ఈ వీడియో నుంచి నేను మీకు ఇద్దాం అనుకున్న మెసేజ్ ఏంటంటే, ఈ వీడియో ఎవరైనా యంగ్స్టర్స్ చూస్తుంటే, మీరు ఇప్పుడు BTech third year fourth year ఉన్నా లేకపోతే డిగ్రీలో ఉన్నా, మీరు మీ గోల్ ఏంది, గ్రూప్ వన్నా లేకపోతే యూపీసీ సివిల్సా లేకపోతే ఎస్ఎస్సీయా లేకపోతే స్టేట్ ఎగ్జామ్సా, ఈ నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా యూట్యూబ్లో ఎంతోమంది క్రియేటర్స్ ఫ్రీగా అన్నీ చెప్తా ఉన్నారు. మీరు ఎత్తుక్కోవాలి, ఇన్ఫర్మేషన్ అంతా ఎత్తుక్కోవాలి, ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తున్నాయి, సీనియర్ ఆస్పిరెంట్స్ని అడగండి అని చెప్పి అలా ప్లాన్ చేసుకోండి. వచ్చారా, టూ ఇయర్స్ ప్రిపేర్ అయ్యారా, టూ ఇయర్స్ ప్రిపేర్ అయ్యారు, నోటిఫికేషన్ వచ్చింది, రాలేదు, మిస్ అయింది. మీరు కానీ టూ ఇయర్స్ ప్రిపేర్ అయ్యి మిస్ అయిందంటే ఎంతలో మిస్ అవుద్ది, చాలా తక్కువ మార్క్స్లోనే మిస్ అవుద్ది. కాబట్టి మీ దగ్గర సబ్జెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇది రెగ్యులర్ నోటిఫికేషన్స్ కాదు కాబట్టి మన లైఫ్ని మనం లైఫ్ బతకడం ముఖ్యం. నువ్వు సమాజాన్ని గవర్నమెంట్ జాబ్ వచ్చేసి ఎస్ఐ అయిపోయి కానిస్టేబుల్ అయిపోయి సమాజాన్ని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. థర్టీ ఇయర్స్ వచ్చేసి నీకు జాబ్ రాకపోతే నిన్ను ఉద్ధరించేవాడు ఎవడు ఉండడు. కాబట్టి నువ్వేం చేయాలంటే ప్రైవేట్ జాబ్ ఏదైనా చేసుకుంటా, నీ దగ్గర ఆల్రెడీ సబ్జెక్ట్ ఉంది కాబట్టి రివిజన్లు చేసుకుంటా, కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేసుకుంటా ఉంటే సరిపోద్ది, నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వచ్చు. అట్లా నీ లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది. ఒకవేళ మంచిగా నెక్స్ట్ నోటిఫికేషన్ నీ గవర్నమెంట్ జాబ్ వస్తే లైఫ్ మంచిగానే ఉంటుంది. అంతేగాని ఇదే గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని చెప్పి ముప్పై ఏళ్ళ దాకా దీంట్లో ఎవరు వేస్ట్ చేసుకోవద్దు. ఇది ఒక పెద్ద లూప్ అనమాట. ఈ లూప్ గురించి బయట చూడడానికి అందరికీ చెప్పుకోవడానికి బాగుంటుంది గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ ప్రిపరేషన్ అని. ఈరోజు ఎంతోమంది దీనివల్ల మెంటల్ హెల్త్, తర్వాత వాళ్ళు ఎమోషనల్గా బ్యాలెన్స్గా లేకపోవడం, ఎవరు సపోర్ట్ ఉండదు, ఫైనాన్షియల్గా వాళ్ళ ఫ్యామిలీలు అన్నీ నాశనం అయిపోతున్నాయి అన్నమాట. అంటే నేను ఇచ్చే సజెషన్స్ ఏంటంటే ఫైనల్గా బీటెక్లోనే బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చేసుకొని బీటెక్ అయిపోయాక వన్ టూ ఇయర్స్ ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టడం, లేదంటే ఎంతో కొంత మిస్ అయితే ప్రైవేట్ జాబ్లోకి వెళ్ళి జాబ్ చేస్తా ఎగ్జామ్ రాయడం. ఇంకోటి ఏంటంటే మీరు బీటెక్ అయిపోగానే ఖాళీగా ఉండకుండా ఏదైనా ఓపెన్ డిగ్రీలో ఎంబీఏలు కానీ, లేకపోతే డిగ్రీ అయిపోయాక ఏదైనా ఎంబీఏలు, ఎంటెక్లు ఇలా కానీ చేస్తే మీ పాటికి మీకు ఆ కోర్సు కంప్లీట్ అయిపోతుంది, దీని పాటికి దీని అయిపోతుంది. ఇప్పుడు మంచి మంచి యూనివర్సిటీలు ఆఫర్ చేస్తున్నాయి, మీరు ఆ యూనివర్సిటీలో జాయిన్ అయిపోయి అక్కడ ఉండి అక్కడే హాస్టల్స్ ఉంటాయి మంచిగా. ఇప్పుడు క్లాసులకు కూడా అంత వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ ఉండి మంచిగా ప్రిపేర్ అయితే మీకు ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ వస్తే ఇటు వెళ్తారు, లేదంటే మీకు ఆ కోర్సు ఆ సర్టిఫికేట్స్ ఉన్నాయి కాబట్టి అట్లా వెళ్ళేదానికి అవకాశం ఉంది. ఇది నేను ఇవ్వాల్సి నేను ఇవ్వాలనుకుంటున్న మీకు సజెషన్స్. అంతేగాని దీనికోసం ముప్పై ఏళ్ళ దాకా వెయిట్ చేసి మీ లైఫ్ని నాశనం చేసుకోవద్దు. అందరూ మంచిగా ప్రిపేర్ అవ్వండి. All the best.